హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు మీ CSC dash బోర్డ్లో లాగిన్ చేశాక "Your yearly eKYC is due, please complete your eKYC" అన్ని చూపిస్తే ఎలా UPDATE చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా CSC digital సేవా పోర్టల్కి లాగిన్ చేయండి. UPDATE ekyc now పై క్లిక్ చేసి కియాస్క్ అప్డేట్ ఫార్మ్ ఫిల్ చేయండి. ముందుగా ఆధార్ నంబర్ ఎంటర్ చేసి వ్యాలిడేట్ చేయండి. తరువాత డిస్ట్రిక్ట్ సెలెక్ట్ చేసుకోండి. మీ కాన్స్టిట్యుయెన్సీ సెలెక్ట్ చేయండి. పిన్ కోడ్ ఎంటర్ చేయండి. మీ హౌస్ అడ్రస్ ఎంటర్ చేయండి. షాప్ ఓన్ లేదా రెంటెడ్ సెలెక్ట్ చేసుకోండి. రూరల్ ఆర్ అర్బన్ సెలెక్ట్ చేసుకోండి. మీ వార్డ్ మరియు పంచాయతీ నేమ్స్ ఎంటర్ చేయండి. షాప్ అడ్రస్ ఫిల్ చేయండి. మీ పాన్ కార్డ్ నంబర్ ఎంటర్ చేసి వ్యాలిడేట్ చేయండి. సెక్యూరిటీ కోడ్ ఎంటర్ చేసి డిక్లరేషన్ టిక్ చేసి నెక్స్ట్ క్లిక్ చేయండి. తరువాతి పేజీలో జనరేట్ ఓటీపీ క్లిక్ చేశాక ఓటీపీ ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసి వ్యాలిడేట్ క్లిక్ చేయండి. డీటెయిల్స్ అన్ని సరిగా ఉంటే "Your eKYC successful" అన్ని మెసేజ్ వస్తుంది. మళ్ళీ డిజిటల్ సేవా పోర్టల్లో లాగిన్ చేయండి. మీకు మళ్ళీ UPDATE చేసుకోమని పాపాప్ వస్తే 24 అవర్స్ వెయిట్ చేయండి. UPDATE అవటానికి టైం పడుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.